నిన్ను వీడని నీడను నేనే.
హాయ్ అండి, welcome to నా హర్రర్ జర్నీలోకి మీకందరికీ వన్స్ అగైన్ welcome. ఈ హర్రర్ జర్నీలో మనము అనేక రకాలైనటువంటి హర్రర్ అండ్ టెరిఫైయింగ్ స్టోరీస్ ఇంకా ముందు ముందు వినబోతున్నాం. ఇక ఇవాల్టి హర్రర్ స్టోరీ ఏంటో డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి విందాం. ఇక గోస్ట్ లవర్స్ అందరూ తప్పకుండా మన ఛానల్లో వస్తున్న ఈ హర్రర్ స్టోరీస్ అన్నిటినీ లైక్ చేయవలసిందిగా వన్స్ అగైన్ మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
రాజముద్ర అనే సెన్సేషనల్ నవల రాస్తూ ఉండంగా, అంటే ఆ నవల రాయటానికి ముందుగా మీరు చేసిన ఇన్వెస్టిగేషన్స్ టైంలో అంటే ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేశారనేది మాకు తెలియచేస్తూ ఉన్నారు కదా ఒక్కొక్కటి. సో ఇవాళ ఏ టెర్రిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ మీరు మాకు చెప్పబోతున్నారు?
ఇది నిజంగా టెరిఫైయింగే, ఎందుకంటే ముదిరిపోయిన వాళ్ళకి ఏం అనిపించదు, కానీ
మాలాంటి వాళ్ళకి అనిపిస్తుంది.
మామూలుగా అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది.
అదే
సో చెప్తానండి, రెడీ టు here. అందరికీ నమస్కారం. నా హర్రర్ జర్నీలో స్టేషన్ నెంబర్ 2. దీంట్లో ఏంటంటే విజయనగరంలో నేను మ్యూజిక్ డిప్లొమా చదువుతున్న రోజులు,
విజయనగరంలో చేశారు మీరు అక్కడ. ఓకే.
మ్యూజిక్ డిప్లొమా చదువుతున్న రోజులు ప్రతిరోజు మార్నింగ్ విజయనగరం వెళ్ళి ఈవినింగ్ తిరిగి రావడం నా schedule. Everyday up and down, everyday Vizianagaram, Srikakulam to Vizianagaram. Morning వెళ్ళడం, రాత్రి రావడం, సాయంత్రం వచ్చేదాన్ని అనమాట. అట్లా తిరుగుతున్న రోజుల్లో
సో ఆల్మోస్ట్ డే అంతా ఇంకా
జర్నీ నా జీవితంలో సగభాగం కాంప్లెక్స్లో అయిపోయిందండి. బస్ కాంప్లెక్స్లు, రైల్వే స్టేషన్స్. అటు తర్వాత కాలంలో చాలా కాలం టూర్స్, అందులో అయిపోయింది. సో అలా వెళ్ళి వస్తున్నప్పుడు జరిగిన ఒక చిత్రమైనటువంటి భయపెట్టే సంఘటన చెప్తాను చూడండి. నాకు శ్రీకాకుళం నుంచి డైరెక్ట్ బస్సు మార్నింగ్ నేను ఎస్కోట బస్సులో వచ్చేదాన్ని విజయనగరం.
ఓకే.
అక్కడ నా పనులన్నీ చూసుకొని సాయంకాలం ఒక్కోసారి లాస్ట్ బస్సులో వచ్చేదాన్ని. అప్పటి రోజుల్లో అంటే క్రీస్తు పూర్వం కాదండి, జస్ట్ 2000 అనుకోండి, 2000 సంవత్సరం, 2000 సంవత్సరం అంటే 20 years back, 21 years back వచ్చేవాళ్ళం. అప్పుడు ఎలా ఉండేదంటే బస్సులు సాయంత్రం 5:30 6 గంటలతో ఎంప్లాయీస్ బస్సుతో ఆగిపోయేవండి, అయిపోయేవి. ఇంకా అక్కడి నుంచి బ్రేక్ జర్నీ, అంటే అక్కడి నుంచి నాతవలస జంక్షన్ అని ఒకటి ఉంటుంది. ఆ నాతవలస జంక్షన్కి వెళ్ళి అక్కడ బోల్డ్ బస్సులు దొరుకుతాయి. విజయనగరం టు నాతవలస మాత్రం కష్టం దొరకడం, డైరెక్ట్ బస్సులు అయితే అసలు లేనే లేవు. అలాంటి పరిస్థితుల్లో నాకైతే తప్పదు, ప్రతిరోజు నడుచుకునైనా రావాల్సిందే, ఇల్లు చేరవలసిందే, మర్నాడు మళ్ళీ బయలుదేరవలసిందే. అటువంటి కండిషన్స్లో ఉన్నప్పుడు నేను ఒక సాయంకాలం అంటే ప్రతిరోజు కూడా నాకు ఒక థియరీ రాసుకోవడానికి లేట్ అవుతూ ఉండేదండి. మ్యూజిక్ కాలేజీ 4:30 5 గంటలతో కట్టేస్తారు. కట్టేసిన తర్వాత నేను వాళ్ళకి ఆ బుక్స్ ఇచ్చేయాలి. అందుకని గబగబ గబగబా రాసేసుకుని 5 గంటలకు మళ్ళీ నేను బస్సుల కోసం పరిగెత్తే ముందు ఒకసారి మా గురువుగారి ఇంటికి వెళ్ళి, మ్యూజిక్ గురువుగారి ఇంటికి వెళ్ళి, అక్కడ మళ్ళీ డాన్స్ గురువుగారి ఇంటికి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి నేను 6:30 7 o'clockకి మళ్ళీ నేను బయలుదేరేదాన్ని అనమాట. నాకు పాఠాలు లేనప్పుడు, అంటే నా పిల్లలు అంటే నా స్టూడెంట్స్ లేనప్పుడు, నా స్టూడెంట్స్ ఎప్పుడైనా లేకుండా సెలవులు నేను నా స్కూల్కి నేను సెలవులు ఇస్తే అప్పుడు అనమాట అలా చేసుకునేదాన్ని. అలాగా ఒకానొక సీజన్లో నాకు వరుసగా ఒక 4-5 రోజులు ఉండాల్సి వచ్చింది, అంటే లేటుగా ఉండాల్సి వచ్చింది. అక్కడి నుంచి నేను విజయనగరం నుంచి డెంకాడ దాకా ఒకటి, డెంకాడ దాకా వచ్చాను. డెంకాడ నుంచి నాతవలస వరకు మరో బండి పట్టుకొని వచ్చాను. అలాగొచ్చి నాతవలసలో వెయిటింగ్ అనమాట. నాతవలస రోడ్డు మీద వెయిటింగ్, ఏదో ఒక బస్సు వస్తే ఇంటికి చేరుకోవడం. కొన్ని రణస్థలం దాకా దొరుకుతాయి, కొన్ని శ్రీకాకుళం దాకా దొరుకుతాయి. ఎక్స్ప్రెస్ పెద్ద బస్సులు అయితే ఆపరు, వెళ్ళిపోతాయి. ఇలాగ ఏదో నా పాటలు నేను పడి వచ్చే రోజుల్లో నేను ప్రతిరోజు ఒక అతన్ని చూసేదాన్ని. నేనేంటంటే అక్కడ హైవే అయినప్పటికీ కూడా 6:30 7 అయిన తర్వాత లాస్ట్ బస్ వెళ్ళిపోయిన తర్వాత ఆల్మోస్ట్ కొట్లు కట్టేస్తారండి. కొట్లు కట్టేసేవారు అప్పుడు 22 years back కదండి. కొట్లు కట్టేసేవారు. కొట్లు కట్టేసి మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉండేది, చీకటిగా ఉండేది. ఇప్పుడున్నంత దీనిగా ఉండేది కాదండి. అలాంటి టైంలోనేంటంటే ఒక కిళ్ళి షాపులకి చూడండి, చిన్న పందిరిలాగేస్తారు, వేసి ఆ చివరేమో సిగరెట్స్ అవి ముట్టించుకోవడానికి ఒక తాడు గట్రా ఉంటుంది, వేలాడేస్తూ ఉంటారు.
తాడు లాంటిది వేలాడేస్తారు.
చాంతాడు ఒకటి అంటించి వదిలేస్తుండేవారు అప్పట్లో. ఇప్పుడు లైటర్లు వదిలేస్తున్నారు, అంతే తేడా. అట్లాగే చేస్తే అక్కడ నిలబడేదాన్ని అనమాట.
చలైనా వానైనా వరదైనా తుఫానైనా నా ప్రయాణం అయితే తప్పదు. ఆర్టీసీ వాళ్ళు క్యాన్సిల్ చేయాలి తప్ప నేను క్యాన్సిల్ చేయను, నాదంతే. అలాగ రోజు ఒక ఆయన్ని చూశానండి నేను. ఒక అతను, ఒక 35 అలా ఉంటాయి. అటువంటి వయసులో ఉన్న అతను ప్రతిరోజు అక్కడ ఏదో కాల్చేవాడు. చుట్టో బీడి సిగరెట్ నాకైతే తెలీదు, ఏదో ఒకటి మాత్రం కాల్చేవాడు. కాలుస్తూ నిలబడేవాడు. నిలబడి నన్ను అడిగేవాడు, టీచర్ గారు వెళ్ళిపోతున్నారండి శ్రీకాకుళం అని అడిగేవాడు. అంటే వెళ్ళిపోతున్నానన్నా, మీరేంటి ఇంకా బయలుదేరలేదా అంటే, వెళ్ళాలి వెళ్ళాలి, నాది టైం అయిపోయింది వెళ్ళాలి అనేవాడు. నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఒకానొక రోజు అలా వారం రోజులు నేను మాట్లాడుతూనే ఉన్నాను, అతను మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ తర్వాత నన్నేమో శ్రీకాకుళంలో మీది ఎక్కడా అని అడిగాడు. ఇలాగనమాట, ఏదో పక్కన మాట్లాడతాం కదా, ఒక్కదానవు ఆడపిల్లవు ఇంత రాత్రికాడ ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు నన్ను ఒకరోజు. తప్పదు కదా అన్న, నా పనులు నాకున్నాయి అందుకే వచ్చాను అన్న. ఆహా సరే మరి జాగ్రత్త మరి అన్నాడు. అలాగే అన్నాను. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు నేను నిలబడి ఉన్నానండి, వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఈదురుగా లేస్తుంది, వాన పడుతుంది ఆ రోజు, ఈదురుగా లేస్తుంది. నేను చీర కొంగు నేను తల మీద నుంచి చుట్టుకుని ఒక సేఫ్టీ పిన్తో ఇక్కడ పెట్టేసుకున్నాను, పుస్తకాలు తడవకుండా పెట్టేసుకుని నిలబడి ఉన్నాను, ఇలా పట్టుకుని నిలబడి ఉన్నాను. నిలబడి ఉంటే ఆ మనిషి గురించి చూశాను. ఆ మనిషి కొంతసేపటికి వచ్చాడు. అక్కడ ఆ పక్కన ఉన్నాడు. నేను అంతవరకు చూసుకోలేదు, మరి చూశాను, భ్రాంతో నిజమో నాకు తెలియదు. ముందంతా ఒక అరగంట వెయిట్ చేశాను, రోజు వచ్చేవాడు కదా, వాళ్ళు రాలేదా ఏంటి అనేసి. జుమ్ అని గాలి వస్తుంది, వర్షం పడుతుంది. ఎక్కడి నుంచి వచ్చాడన్న స్పృహ నాకు ఉండాలి కదా, నాకైతే లేదు. కొంతసేపటికి పక్క చూశాను, అతను ఉన్నాడు. ఏమ్మా వచ్చావా ఇవాళ కూడా అని అడిగాడు. తప్పదు కదా, నా పని మీద నేను వచ్చాను, మీరేంటి ఇంత వానలో అన్నాను నేను. ఎంత వానలో అంటే వానేటి వరదేటి అన్నాడు. ఏమిటో నాకు అర్థం కాల. సర్లే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, మరి నేను అంతే కదా, వానేంటి వరదేంటి అనుకుని ఊరుకున్నా. కొంతసేపు అయిన తర్వాత అతను అన్నాడు అనమాట, ఇవాళ బస్సులు ఇంక మీద రావమ్మా, లేట్ అయ్యేలాగా ఉంది, బస్సు రాదు అన్నాడు. అంటే మీకెలా తెలుసు అన్నాను నేను. నాకు అనిపిస్తుంది బస్సు రాదు అన్నాడు. అని అంటే టైం చూశాను, అప్పటికే 9 అవుతుంది. 9 అయితే బస్సులు 10:30 వరకు పలాస బస్సు రాదే, ఎలాగిప్పుడు అంతవరకు వెయిట్ చేయాలా ఈ వానలో చలిలో అనుకుంటున్నాను నేను. చూద్దాం అన్నా. చూద్దామని అంటే ఆడకూతురివి ఇంత రాత్రి అప్పుడు నీకు అవసరమా అన్నాడు. పర్లేదులేండి, ఏది రాసి ఉంటే అదే జరుగుతుందండి. ఇదంతా సంగీతం కోసమా అన్నాడు. అవును అన్నాను. బాగుంది అన్నాడు. ఈలోపు టూ వీలర్ ఒకటి వస్తుందండి అటు నుంచి. టూ వీలర్ వస్తుంటే టూ వీలర్ చూశాను నేను. చూసి ఇలాగ చెయ్యి ఎత్తాను, ఇలాగ చెయ్యి ఇలాగైతే ఆపితే ఆ టూ వీలర్ ఆగింది. ఆ టూ వీలర్ మీద పోలీస్ ఆయన ఒక ఆయన ఉన్నాడు.
ఎవరో తెలీదు నాకు, భుజాల మీద స్టార్స్నో లేకపోతే గుర్తులనో చూసి గమనించే అంత తీరిక కానీ కోరిక కానీ నాలెడ్జ్ కానీ మూడు లేవు ఉన్నమాట. ఖాకీ బట్టలు ఉన్నాయి, పోలీసు ఇదైతే తెలుసు. ఖాకీ బట్టలు ఉన్నాయి. ఆయన నేను చూసి ఏమా ఏమా పేరు అని అడిగాడు. అడిగితే ఏం లేదు సార్, ఇవాళ బస్సులు ఇంకా రాలేదు, నేను శ్రీకాకుళం వెళ్ళాలి అంటే, నాది రణస్థలం వరకే అన్నాడు. అంటే జస్ట్ నాకు రణస్థలం దాకా లిఫ్ట్ ఇస్తారా, మీకు అభ్యంతరం లేకపోతే నన్ను రణస్థలంలో డ్రాప్ చేస్తారా, 9:20 అవుతుంది ఇప్పుడు, మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది కదండి అని అంటే, సరే ఎక్కండి అన్నాడు.
అక్కడి నుంచి శ్రీకాకుళం ఎంత దూరం అండి?
విజయనగరంకి 72 కిలోమీటర్లమ్మా శ్రీకాకుళం. అక్కడికి 10 కిలోమీటర్లు అంటే 60 కిలోమీటర్లు ఉంటుంది. అంటే గంట 50 నిమిషాలు జర్నీ మొత్తం.
ఓకే. ఓకే.
నేను ఒక పావు గంట జర్నీని దాటి వచ్చాను అంతే.
హుహు. హ్మ్.
ఇంకా ఇంకా నాకు గంటన్నర జర్నీ ఉంది. వానరాత్రి కదా, లేట్ అవుతుంది. ఆ రకంగా చూసుకుని సరే ఎక్కండమ్మా అన్నాడు. ఎక్కండి అన్నాడు. ఎంతవరకు వెయిట్ చేస్తారు, ఎక్కండి అన్నాడు. అంటే అన్న వస్తాను అన్నాను నేను. నాకు లిఫ్ట్ దొరికింది, నేను వెళ్ళిపోతున్నాను అన్నాను. అని అంటే ఆ పోలీసు నా మొహంలోకి ఇలా చూశాడు, ఇలా చూశాడు, ఇలాగా ఎవరితో చెప్తున్నారు అన్నాడు. అని అంటే అదే అతనితో చెప్తున్నాను, మాట్లాడుతున్నాను కదా సార్, అతనితో చెప్తున్నాను అన్న.
హ్మ్.
అంటే అతనా, ఎవరది అని ఇలా చూశాడు. అక్కడ ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు.
అంటే ఆయన కనబడట్లేదు.
నాకు ఒకప్పుడు అప్పుడు నాకు ఎవరు కనిపించలేదు, వెళ్ళిపోయాడేమో అనుకున్నాను నేను. ఒక్క నిమిషం జర్క్ అనిపించింది నాకైతే.
అవును కదా మరి.
ఎవరది అన్నాడు, ఇలా చూశాడు. నేను కూడా ఏమోనండి వెళ్ళిపోయినట్టుందంటే, ఎవరున్నారమ్మా ఇందాకటి నుంచి నువ్వే కదా ఉన్నావు, నేను అంత దూరం నుంచి నేను తొక్కుని వస్తున్నాను, ఎవరు ఉండిపోయారు ఈ రాత్రి కాడ అనుకున్నాను, మీతో ఎవరు లేరే, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు అన్నాడు. నాకు చిన్న భయం వేసింది. ఒక్క నిమిషం నేను ఆలోచించుకోలేదు, దాన్ని షాక్ అయ్యాను అనమాట.
అవును కదా మరి.
ఆ తర్వాత ఏమో సార్ అంటే, రండి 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 బాగా తడిసిపోతున్నాం అన్నాడు. అతను కోట్ వేసుకున్నాడు, రెయిన్ కోట్ లాంటిది, కానీ చూడు వైట్ పాలిథీన్లో ఉంటుంది, అది వేసుకున్నాడు. కనుకే నాకు కాకి కనబడింది, లేదంటే కనబడదు కదా.
అవును.
ఈ వచ్చే పోయే లారీల కాంతిలో అతను కనబడుతున్నాడు అంతే. అలాంటి కాంతిలోనే నా కంటపడింది ఒక బోర్డు. నేను నిలబడిన పంచకి యువతల పక్క వేలాడుతుంది ఆ బోర్డు. నేనేంటంటే రోడ్డు అంచుకిని రోడ్డుకి ఇంత ఇంత ఎత్తు ఉంది తేడా. నేను చీరతో ఉన్నాను కాబట్టి పడిపోతానని సార్ ఒక్కసారి కొంచెం ముందుకెళ్ళరా అని అంటే అతను ముందుకు రావడంతో నేను రోడ్డు ఎక్కినప్పుడు ఆ బండి దీనికి కనిపించింది ఆ బోర్డు. ఆ బోర్డు మీదేమో శ్రద్ధాంజలి, ఎవరో ఒక వ్యక్తి ఫోటో, దాని కింద జననము మరణము, తర్వాత మీలోటు తీరనిది, ఇలాంటివన్నీ ఉన్నాయి దాంట్లో. ఉన్నాయి. ఆ ఫోటోని చూసిన రోజునాడు నేను ఉలిక్కి పడింది ఈ రోజుకు కూడా మర్చిపోలేను.
హ్మ్.
ఆ మనిషి చనిపోయిన బోర్డు ఎప్పుడుది అని అంటే ఆ తేదీ చూశాను నేను, జస్ట్ ఇలా చూశాను అంతే. చూసేటప్పటికి ఆ తేదీ కనబడింది. ఆ తేదీ ఒక 2-3 నెలల కిందటిది.
నేను ఎప్పుడో నాకు గుర్తులేదు కానీ 2-3 నెలల కిందటిది అప్పటికి, మరణించిన తేదీ అప్పటికి 2-3 నెలల కిందటిది.
మరణించిన తేదీ.
ఆ ఫోటో నేను రోజు మాట్లాడుతున్న మనిషిది.
బాబోయ్!
ఇలా చూశాను. చూసిన తర్వాత గుండె చిక్కబట్టుకుని అతని వెనక ఎక్కేశాను నేను.
మరి అంతే కదా!
అతనికి చెప్పలేదు, పోలీసుడు కదా చెప్పలేదు. ఎక్కేశాను. ఎక్కేసిన తర్వాత నన్ను రణస్థలంలో డ్రాప్ చేసి అతను వెళ్ళిపోయాడు. అదురుతున్న గుండెతోనే నేను మళ్ళీ మరో బస్సు ఎక్కాను. మరో బస్సు ఎక్కి రాత్రి 12 గంటలకు మా ఇంటికి చేరుకున్నాను. సో ఇదండి విషయం. నేను రోజు మాట్లాడింది ఒక చనిపోయిన మనిషితో.
మనిషితో.
ఈ విషయం మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఘోస్ట్ లవర్సు ఇంకా దెయ్యాల ప్రపంచాన్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ కథ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక హారిఫైయింగ్ స్టేషన్లోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. బాయ్.
మరణించిన తేదీ అప్పటికి 2-3 నెలల క్రిందట. అలాంటి మనిషితో మీరు మాట్లాడి మళ్ళీ ఇంటికి వెళ్ళారు.
బతికే ఉన్నాను.
బాగుందమ్మా, చాలా టెరిఫైయింగ్గా ఉంది మీ ఎక్స్పీరియన్స్. ఇంత మంచి టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ మా కోసం మీరు షేర్ చేసినందుకు thank you. బహుశా మాకు షేర్ చేయడానికే మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అయి ఉన్నాయేమో మేబీ. ఇదండి ఇవాళ మన టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్. సో మరొక హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు thank you.